నమస్కారం, హెచ్ఎన్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు శిరీష.
తిరుపతి జిల్లా నాయుడుపేటలో జగనన్న ఆసరా చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని సూళ్లూరుపేట ఎమ్మెల్యే సంజీవయ్య నేడు మహిళలకు పంపిణీ చేశారు. జగనన్న పాదయాత్రలో చెప్పిన మాట ప్రకారం నాలుగో విడత కూడా ఆసరా మహిళల ఖాతాల్లో వేసిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కిలివేటి అన్నారు. రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అందరూ కలిసి గ్రూపులు కడుతున్నారు, కానీ జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా అందరినీ ఎదుర్కొంటున్నారని ఎమ్మెల్యే సంజీవయ్య అన్నారు. అనంతరం సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లోనూ నామినేటెడ్ పదవుల్లోనూ మహిళలకు పెద్దపీట వేశారని మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపిక అన్నారు. ప్రతిపక్షాలు చెప్పే అబద్ధపు మాటలను ఎవరూ నమ్మవద్దని మహిళలకు ఆమె తెలిపారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్యను గెలిపించి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వరుస విజయాలను గిఫ్ట్గా ఇవ్వాలని చైర్మన్ కటకం దీపిక వెలుగు సంఘాల మహిళలను కోరారు.
మీకిచ్చిన మాట ప్రకారం జగనన్న ఏదైతే ఈ డ్వాక్రా అక్కచెల్లెమ్మలు బ్యాంకులు కట్టాల్సిన మొత్తం ఉందో దాన్ని లెక్క కడితే రాష్ట్ర స్థాయిలో మరి ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు ఇది, మూడు వేల సారీ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయలు, ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై ఐదు కోట్లు ఉంది. ఆ ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై కోట్ల రూపాయల్ని నాలుగు విడతలు చేస్తే నాలుగు విడతల్లో ఒక్కొక్క విడతలో ఆరు వేల చిల్లర కోట్ల రూపాయలు, ఈ చివరి విడతలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు, ఈ చివరి విడతలో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఇస్తే మొత్తానికి ఇరవై ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల్ని మీరు బ్యాంకులు కట్టాల్సిన అప్పుని జగనన్న తెచ్చేశారు. మరి మాట మీద నిలబడ్డారులే జగనన్న, మీకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా, అనేక ఇబ్బందులు, ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో కూర్చేసిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. మిమ్మల్ని ఏ విధంగా అయితే మోసం చేసి మీ డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోతే మరి ఇలాంటి వాళ్ళని ఎన్ని కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోతే చూడండి మీరు, లక్షల కోట్ల రూపాయలు అప్పుగా పెట్టి మరి అధికారం నుంచి ఇంటికి వెళ్తే మరి జగనన్న వచ్చిన తర్వాత ఈ ఇబ్బందులు ఎన్నున్నా కూడా సరే ఆడపడుచులకి మాట ఇచ్చాము, వాటిని తీర్చాలి. మూడు వేల రూపాయలు వాళ్ళు చేస్తున్నారు. ఈ జనవరికి వచ్చినప్పటికే అది మూడు వేలు చేసేసాము. ఈ జనవరిలో మూడు వేలు ఇచ్చాము. అమ్మఒడి పదిహేను రూపాయలు మీరు సంవత్సరం సంవత్సరం తీసుకుంటూనే ఉన్నారు.
మరి ఇది రైతు భరోసా తీసుకుంటా ఉన్నాం. అనేక కార్యక్రమాలు జగనన్నకు వచ్చి ఆడపడుచుకు వచ్చిన వాళ్ళకే ఎన్ని కార్యక్రమాలు చూడండి. ఆసరా మీదే, సున్నా వడ్డీ మీదే, జగనన్న తోడు మీదే, చేయూత మీదే, స్త్రీనిధి ద్వారా అది మీకు వచ్చిన పథకమే, జగనన్న ఉన్నతి మీదే, బ్యాంక్ లింకుల ద్వారా ఇచ్చే ఇచ్చారు. ఇవన్నీ మహిళలకి అగ్రతాంబూలం ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో మహిళలకు ఉన్న ప్రాధాన్యత ఏ రాష్ట్రంలో కూడా లేదు. ఆంధ్ర రాష్ట్రంలో జగనన్న ఇచ్చిన ప్రాధాన్యత మహిళలకి ఏ రాష్ట్రంలో ఇవ్వడం లేదు. మీరందరూ గమనించాలి, మీరందరూ గమనించాలి. మరి కోట్ల రూపాయలు, రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఈ సంక్షేమ పథకాల కొరకు జగనన్న నేరుగా మీ అకౌంట్లో వేస్తారు, లబ్ధిదారు అకౌంట్లో. దళారీ వ్యవస్థ లేదు ఇక్కడ, ఎవరు మోసం చేస్తారు లేదు, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టారు లేదు. అర్హత ఉంటే అర్హత ప్రామాణికంగా అన్ని కూడా ఇచ్చాం. మరి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఎన్నికలు వస్తూ ఉన్నాయి, పగటి వేషగాళ్ళు బయలుదేరుతా ఉన్నారు. అందరూ కూడబలుక్కొని అందరూ గుంపుగా జగనన్న మీదకి యుద్ధానికి వస్తున్నారు. జగనన్న ఒక్కడే యుద్ధం చేస్తున్నాడు. అయితే వాళ్ళు అనుకునేది జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే కదా, మనం జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, ఇంకొక పార్టీ కావచ్చు, అందరినీ కలిసి జగన్ మీద పోతున్నాము, జగనన్న మీద ఈజీగా గెలుస్తామని అనుకుంటున్నారు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే జగనన్న వెనక ఎవరున్నారు? ఈ మహిళలు ఉన్నారు. పేదవాడు ఉన్నాడు జగనన్న వెనుక. జగనన్న ముందు నిలబట్టే జగనన్న వెనక మరి ఈ మహిళలు, పేదవాడు ఉన్నాడు, ప్రతి పేదవాడు ఉన్నాడు జగనన్న వెనక. మరి వాళ్ళకి లేదు, మనకున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళ ఉన్న వాళ్ళకి అండగా నిలబడిన వ్యక్తి జగనన్నే. అందుకని ఆ పేద ప్రతి పేదవాడు జగనన్నకి బాధ్యతగా ఉన్నాడు. అంటే మీ అందరిని తప్పుకొని పోవాలి, మీ అందరిని దాటి పోగలరా జగన్ గారి వాళ్ళు? పోలేరు వాళ్ళు. అందుకనే జగనన్న కొండంత ఆశతో మీ పైన నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకంటే గత ఎన్నికలకు ముందు చెప్పారు జగనన్న, ఏదైతే చేయూత ఇస్తాన్నారో, ఏదైతే డ్వాక్రా సంఘాలు అప్పులు పడి తీర్చేస్తున్నారో, ఏదైతే మీ బిడ్డలు చదివిస్తున్నారో, ఏదైతే రైతు భరోసా ఇస్తున్నారో అన్నీ కూడా చెప్పినట్టువన్నీ కూడా చేశారు.
మరి ఆ రోజు అధికారం ఇస్తే పలానా పనులు నవరత్న లాంటి తొమ్మిది పథకాలు మీకు ఇచ్చి మీ జీవితాల్లో మార్పు తీసుకొస్తానని చెప్పారు. ఈ రోజు అంతా మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి నేను చేస్తాను చెప్పట్లేదు. ఈరోజు ఏం చెప్తున్నాడు, నేనేదైతే మంచి చేశానో ఆ మంచి మీ కుటుంబానికి జరిగి ఉంటే, ఆ మంచి మీ కుటుంబంలో, ఆ లబ్ధి మీ కుటుంబంలో చేరుంటే మాత్రమే నాకు ఆస్వాదించండి, లేకుండా అవసరం లేదు. ఎంత నమ్మకం అంటే జగనన్న ఈ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థని, సచివాలయ వ్యవస్థని తీసుకొచ్చి ఈ రెండు వ్యవస్థల ద్వారా ప్రజలకి అందుబాటులో పరిపాలన తీసుకొచ్చి ప్రజలకి కావాల్సిన అవసరాలని ఈ వాలంటీర్ల ద్వారా తీర్చి మంచి చేశాడు. కాబట్టి ఈరోజు జగనన్న ధైర్యంగా నేను చేసిన మంచి మీకు చేరుంటే, మీకు జరిగుంటే నాకు ఇవ్వమంటున్నాడు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు లాంటి మోసకారులు చెప్పగలరా, నన్ను గెలిపిస్తే గెలిపించండి, ఈ మంచి చూసి గెలిపించండి చెప్పలేరు ఎవరు కూడా. కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి, ఏదైతే జగనన్న మీ చెప్పిన మాట ప్రకారం మీకు చేశారో ఈ రాష్ట్రంలో డెబ్బై తొమ్మిది లక్షల మహిళలకి ఈ ఆసరా అనేది డెబ్బై తొమ్మిది లక్షల మందికి లబ్ధి చేకూరింది. మన నియోజకవర్గం వస్తే కూడా ఇంచుమించు ముప్పై ఆరు వేల రెండు వందల ఇరవై రెండు మంది మహిళలకి ఈ ఆసరా పథకం దొరికింది. ఈ మహిళలందరూ నిజంగా నడుం బిగించి జగనన్న తోడుగా నిలబడితే ఖచ్చితంగా జగనన్న బలపరిచినటువంటి అభ్యర్థి గెలవడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఈ మహిళ తన భర్తని కన్విన్స్ చేయగలదు, ఈ మహిళ తన బిడ్డని కన్విన్స్ చేయగలదు. మరి యావరేజ్ మీద ఈ నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై ఆరు వేలు ఓట్లు ఉన్నాయి, ముప్పై ఏడు వేలు ఉన్నాయి. వాటిలో పోలయ్యే అక్కడికి వచ్చేవాడికే ఒక రెండు లక్షల ఓట్లు పోలవుతాయి. ఒక రెండు లక్షల ఓట్లు పోలైతే ఈ డ్వాక్రా సంఘాల వాళ్ళే ఇంచుమించు ముప్పై ఆరు వేలు మహిళలు ఉన్నారు. ఈ ముప్పై ఆరు వేల మంది మహిళలకి భర్తలు తోడైతే డెబ్బై రెండు వేలు,
అంటే మనకు ఆసరా పడింది ముప్పై ఆరు వేలు సార్, చేయూత పడింది ఇంకో ముప్పై ఆరు వేలు మంది, మొత్తం డెబ్బై వేలు మంది మహిళలే వస్తారు సార్.
డెబ్బై వేలు మహిళలు, లక్ష నలభై వేలు పిల్లలు వేసుకుంటే ఇంచుమించు లక్ష యాభై వేలు. నిజంగా మంచి చేసిన వారికి మనం తోడుగా నిలబడదామన్న ఆలోచన మీరు చేస్తే, మంచి చేసిన జగనన్నకి తోడుగా నిలబడాలి.
అని ఆలోచన మీరు చేస్తే ఇక్కడ గెలవడం పెద్ద సమస్య కాదు. బ్రహ్మాండంగా రెండు లక్షల ఓట్లు మేమేమన్నాయి, రెండు లక్షల యాభై వేల ఓట్లు, లక్ష యాభై వేల ఓట్లు తగ్గకుండా మీయే ఉన్నాయి. మరి ఆలోచన చేయండి మీరు. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు వచ్చి ఏదేం చెప్తాడు? రేపు వస్తే మీ బిడ్డల్ని మనం చదివిస్తున్నాడు, ఇంగ్లీష్ మీద చదివిస్తున్నారు, ఆయన చంద్ర చదివిస్తా అంటాడు. చెప్పే చేసేదానికి కాదు, ఎన్ని మోసగాలు చేసేదానికి ఏదేం చెప్తాడు. జగన్ అంటే కాదు, చెప్తే చేస్తాడు, చెప్పాడంటే చేస్తాడంటే చేయలేని పరిస్థితిలో చెప్పొద్దు, చేయను అనుకుంటాడు. జగన్ మాకు ఒకటి చెప్తాడు, ఏదైనా కూడా ప్రజలకి చేయగలిగితే చెప్పండి, చెప్పింది ఖచ్చితంగా చేయండి, లేకుండా చెప్పద్దు. ఎవరికైనా పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఈ విడతలో మీకు వచ్చాయి. ఈ ముప్పై ఆరు వేల మహిళలకి నూట ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. నాలుగు విడతలు ఇచ్చారు. నాలుగు విడతలు ఇచ్చంటే మరి ఇంచుమించు ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఒక్క ఆసరా ద్వారా మీకు వచ్చింది. ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో ఆసరా ద్వారా మాత్రం వచ్చింది. దానికి చేయూత ఉంది, అమ్మఒడి ఉంది, విద్యాదీవెన ఉంది, వసతి దీవెన ఉంది, అన్నీ కలిపి మరి ఇంకా ఎంతో మీరే ఊహించుకోండి. కాబట్టి మీరందరూ కూడా మేమందరినీ వేడుకునేది ఏంటంటే, రాబోయే ఎన్నికల్లో జగనన్నకి మీ ఆశీస్సులు కావాలి, జగనన్నకి మీ అన్న కావాలి. మరి జగనన్న కంటే జగనన్న ప్రతినిధిగా నేనే ఉంటా ఇక్కడ, నాకు మీ ఆశీస్సులు కావాలి. పూర్తిగా మీ మీదనే ఆధారపడినా నేనైతే నేనైతే ఈ ఆడపడుచుల అక్క చెల్లెల మీద మీ మీదనే ఆధారపడినా మీరే గెలిపిస్తారని ఒక నమ్మకం నాకు. మరి మీరు గెలిపిస్తారా లేదని మీరే ఆలోచించుకోవాలి. మీరు గెలిపిస్తారనే ఒక నమ్మకం నాకుంది, దృఢమైన విశ్వాసం ఉంది నాకు. ఎందుకంటే నేను ఎక్కడ కూడా ఎవరికి కూడా ఇబ్బంది పెట్టలేదు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, చేతనైన సాయమే చేశా. ఈ ఈ ఈ నియోజకవర్గంలో నా శక్తి మేర అభివృద్ధి కార్యక్రమాలు చేశా, అన్ని విషయాల్లో కూడా చేశాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉంటాయని వేడుకుంటున్నా. మీరందరూ కూడా మరి జగనన్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ చేస్తానికి శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేసి మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి చేసుకుంటే మనకే లాభం.
అనౌన్స్ చేసి మన సూళ్లూరుపేట నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన్ని మీరందరూ కూడా ఆశీర్వదించి మూడోసారి హ్యాట్రిక్ గా గెలిపించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. మనం ముందుగా చెప్పాలంటే జగనన్న మన మహిళలకు ఎంత బాగా తోడుంటున్నారు అంటే ప్రతి ఒక్క పథకాల్లోనూ మహిళలను ముందంజలో పెడుతూ ఉన్నారు. లాస్ట్ టైము చంద్రబాబు నాయుడు గారు సీఎం గా ఉండేటప్పుడు రుణాలను మాఫీ చేస్తానని చెప్పి వాటిని పదవి దిగేటప్పుడు అసలు ఏమీ చేయకుండానే వదిలేస్తే వాటిని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక నేను చేస్తాను, మీ అందరికీ రుణమాఫీ చేస్తానని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మేనిఫెస్టోలో చెప్పింది ప్రతి ఒక్కటి కూడా చేస్తూ వస్తున్నారు. ఒకటి చేయూత అయితే మీ తోడు అయితే మీ ప్రతి దాంట్లో కూడా మహిళలందరికీ అండగా ఉంటున్నారు. జగనన్న తోడుతో మీరు ఏదైనా వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవాలన్నా, ఇంటిని అభివృద్ధి చేసుకోవాలన్నా దేనికైనా నేను తోడుంటాను అని చెప్పి మీ అందరి లైఫ్ లో తోడుంటున్నారు. అలాగే చేయూత ద్వారా నలభై ఐదు సంవత్సరాలు నిండిన మహిళలకు పద్దెనిమిది వేలు అనేది మీ అకౌంట్ లో వేస్తున్నారు. అది మీరు ఏ విధంగా ఖర్చు చేస్తారు అనేది మీ అభివృద్ధి కోసం, అంటే ప్రతి ఒక్క మహిళ తన కుటుంబాన్ని నడిపించుకోవాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మహిళల గురించి ఆలోచించి ఇంత మంచి కార్యక్రమాలు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అలాగే మీ మహిళలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తున్నారు. అలాగే ఈ ప్రోగ్రామ్స్ అన్ని చూసుకుంటే మగవాళ్ళని పక్కన పెడితే లేడీస్కి ఎంత మంచి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది మన అందరికీ అవసరము. ఎన్నికలు దగ్గరలో ఉన్నాయి, ప్రతి ఒక్కరూ వచ్చి ఏం చేస్తున్నారు, లాస్ట్ టైం చేసినట్టే కదా రుణమాఫీ చేస్తున్నారు అని చెప్పి ఏమేమో మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళు చెప్పిన వాటికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాటికి మీరే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, దాన్ని చూసుకోండి. వాళ్ళు మాటలే చెప్తున్నారు కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు చేతల్లో చూపిస్తున్నారు. కాబట్టి ఇంత మంచి నాయకుడు ఇప్పుడు ఉంటేనే ఇన్ని మనకు సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఆయనకి మళ్ళీ ఛాన్స్ ఇచ్చి గెలిపించామంటే మీ మహిళలందరి లైఫ్ కూడా ఇంకా వెలుగుతుందని చెప్పి కూడా నేను మీ అందరికీ తెలియజేసుకున్నాను. అలాగే మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు మూడోసారి ఈ రో ఈ రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మన నాయుడుపేట మున్సిపాలిటీలో ఎన్నెన్ని అభివృద్ధి కార్యక్రమాలు
అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన నవరత్నాలు చెప్పినప్పుడు పొదుపు సభ్యులందరికీ రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న రుణాలని నాలుగు విడతలుగా తీర్చేస్తామని మనకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని తూచా తప్పకుండా ఈ ఈరోజు ఇచ్చే నాలుగో విడత ఆసరాతో పూర్తి చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారంటే అది చేస్తారు అంతే. అది ఎంత కష్టం వచ్చినా, దాంట్లో ఎన్ని ఇబ్బందులున్నా ఖచ్చితంగా దాన్ని అమలు చేసి తీరుతారు. కానీ గతంలో చూసాం, గత ప్రభుత్వ నాయకులు చెప్పేదొకటి చేసేదొకటి. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు హామీ ఇచ్చారు, అదే పొదుపు మహిళలకి పొదుపు లోన్లన్నీ తోసేస్తాము, రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేస్తాము బేషరతుగా, అది కూడా బంగారు రుణాలంతా మీకు ఇంటికే తీసుకొచ్చేస్తాము, మీరు రుణాలు తీర్చమాకండి, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ బంగారం అంతా విడిపించి మీ ఇంటికి తీసుకొస్తాము అని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు మనం అంతా చూసి, అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలైనా చెప్పగల నేర్పరితనం చంద్రబాబుది. కానీ అదే రోజు అదే ఎలక్షన్లో చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తాను అని చెప్పి ఉంటే ఆ రోజే సీఎం అయ్యేవాళ్ళు. కానీ ఆ రోజున్న పరిస్థితుల్లో చేయలేము, రుణమాఫీ చేయలేము అని ఖచ్చితంగా ఆయన చేయలేని పనులు చేయలేను అని చెప్తాడు. చేయగలిగిన మన నవరత్నాల్ని ఆయన చెప్పిన వైఎస్ఆర్ చేయూత అధికారంలోకి వచ్చిన వెంటనే చేస్తూనే ఉన్నారు, రైతు భరోసా ఇస్తూనే ఉన్నారు. ఏది చెప్పారో అవన్నీ చేశారు. చెప్పనివి కూడా చేసిన ఘనత మన జగన్ అన్నకే దక్కుతుంది. మనమే తెలుసుకోవాలి ఈరోజు పరిపాలన ఎలా జరుగుతా ఉంది, మహిళలకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు, మహిళలకి జగనన్న ప్రభుత్వం ఇస్తున్న ఇంపార్టెన్స్ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయ మహిళలకి పెద్ద పీట జగనన్న ప్రభుత్వమే అని చుట్టుపక్కల రాష్ట్రాలు వాళ్ళు కూడా చెప్పుకునేంత స్థాయిలో ఈరోజు మహిళా సాధికారిత మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది.
D J Sandeep P. Giri.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.